మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు ఈ నెల పద్నాలుగవ తేదీన తాడేపల్లిలోని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చేరేందుకు సన్నద్ధమవుతున్నట్లు ఆయన మీడియాకు వివరించారు ఎప్పుడు ఏ విషయం చెప్పాలన్నా లేఖ విడుదల చేసే ముద్రగడ ఈసారి మాత్రం మీడియాతో ముఖాముఖి మాట్లాడారు పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని పార్టీలో చేరడం జరుగుతుందని తనకు కానీ తన కుమారుడికి కానీ ఎటువంటి సీటు అడగలేదని ఎటువంటి షరతులు లేకుండా పార్టీలో చేరుతున్నానని ఆయన తెలిపారు ఇదిలా ఉంటే ముద్రగడ చేరికతో కొన్ని నియోజకవర్గాల్లోని వైసీపీ నేతలు ఆందోళనలో పడ్డారు ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిన మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి అయ్యా ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి అయ్యా పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారు సంవత్సరంలో పార్టీలో చేరుతానండి తాడే పెళ్ళి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నాం అండి అయ్యాక వెళ్తున్నారా పిలిపించారు ఇంకా నేను ఇంకా పిల్లిపోవలేదు సార్ అయ్యా నేను చూసుకున్నానండి మీరు అయ్యా అంటే వారు పిలుపు మిథురెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారాను గత గారి ద్వారా మన కనబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు కంచమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంట మీరు పోటీ నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేడ్డానికి నిర్ణయించుకున్నాను సార్ చాలామంది అభిమానులు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున ప్రచారానికి వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారులు రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఇద్దరు కానీ అధికారంలో వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతరి మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఈ కండిషన్ పెట్టలేదు సార్ ఓకే సార్